నమస్తే, నేను ఉత్తరాఖండ్ బద్రీనాథ్లోనే ఉన్నాను. బద్రీ విశాల్కి జై, శ్రీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. భారతదేశానికి సంబంధించినటువంటి హిందూ సనాతన ధర్మాన్ని కొంతమంది వ్యతిరేక వ్యాధులు, ముఖ్యంగా బైరి నరేష్ కానీ దేవిని బాబు గోగినేని లాంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ అవహేళన చేస్తుంటారు హిందూ ధర్మాన్ని. కానీ ప్రముఖ శాస్త్రవేత్త పిర్జే కాప్రా, ఆస్ట్రియన్ శాస్త్రవేత్త, అదేవిధంగా కారల్ సాగన్ అనే అమెరికన్ ప్రొఫెసరు, వాళ్ళు హిందూ సనాతన సాంప్రదాయమే కాస్మిక్ డ్యాన్స్ ఏదైతే శివ ఉందో అది ఖచ్చితంగా ఏదైతే ప్రపంచ గమనం బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం కానీ ప్రతి సిద్ధాంతానికి సరిపోతుందని, సైన్సు హిందూ ధర్మ సిద్ధాంతానికి సరిపోతుందని తెలియజేశారు. పిట్జే కాబ్రా అనే వ్యక్తి ఏం చెప్పాడంటే, the perpetual construction and destruction of universe like the dance of Shiva అని చెప్పాడు. The perpetual construction and destruction of universe like the dance of Shiva అని చెప్పాడు. కాబట్టి ఏదైతే సర్న్ ల్యాబొరేటరీలో నటరాజు యొక్క విగ్రహాన్ని పెట్టడానికి కారణం ఏమంటే, ఆయన యొక్క నృత్యం ఏదైతే ఉందో ఈ ప్రపంచాన్ని యొక్క ధ్వంసము పునర్నిర్మాణం అనేటువంటి హిందూ సనాతన సాంప్రదాయానికి సంబంధించి 100కి 100% సరిపోతుందన్న ఉద్దేశంతో ఆ శాస్త్రవేత్తలు 2012లో ఈ హిగ్స్ బోసాన్ అనేటువంటి గాడ్ పార్టికల్ కనుగొన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం, ఇంత గొప్ప నిర్ణయానికి అది కారణం అనమాట. అదేవిధంగా కారల్ సాగన్ అనే అమెరికన్ ప్రొఫెసర్ ఇంకో విషయం చెప్పారు. ఏమంటే the time period of ఏదైతే ఉందో దాని గురించి ఆయన చెప్పినటువంటి మాటలు మనకు చాలా అద్భుతంగా ఉంటుంది. The Hindu religion is the only one of the world greatest faith dedicated the idea of cosmos itself undergo immense, indeed infinite number of deaths and rebirths. ఏదైతే మన సాంప్రదాయంలో చెప్తాం కదా, సృష్టి, ప్రతి సృష్టి, పునర్జన్మ, ఈ విషయాలన్నీ కూడా అతను చెప్పడం జరిగింది. అంతే చెప్తూ it is the only religion in which the time scales correspondence. ఏదైతే భారతీయ సనాతన సాంప్రదాయము యొక్క కాల ప్రమాణం పూర్తిగా సైన్స్తో కూడా సరిపోతుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కారల్ సాగన్ కానీ ఫిట్జే కాప్రా అనే ఆస్ట్రేలియన్ శాస్త్రవేత్తలు చెప్పినటువంటి గొప్ప విషయాల కంటే ఈ బైరి నరేష్ కానీ తర్వాత దేవి గోగినేని కానీ ఎటువంటి పరిస్థితి వాళ్ళ కాలి గోటికి కూడా సరిపోరని తెలియజేస్తున్నా. వీళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ధమ్కీలు, అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రతిక్రియలు మనం అప్పుడప్పుడు ఇస్తూనే ఉండాలా. బైరి నరేష్ కానీ బాబు గోగినేని కానీ ఈ పిట్జే కాప్రాకి తర్వాత కారల్ సగన్కి ఒక వెంట్రుకు కూడా సరిపోరు అని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, భారత్.